ఆంధ్రప్రదేశ్పై అప్పులు చెల్లింపుల భారం.
చూడు పెన్సిల్ చూడు. నేను నువ్వు పెట్టుకున్నావు కదా,
మీరు చూసుకున్నట్లయితే వారిని చూసి రిజర్వ్ బ్యాంకే భయపడింది.
మరి అక్కడ ఆడితే ఏది
కేంద్ర ఆర్థిక శాఖ హెచ్చరించింది.
చూడు, బాగా చూడు. ఇప్పుడు అది కానీ తీయపాలి నువ్వు.
ఎస్బీఐ తలుపులు మూసుకుంది. స్టాక్ ఎక్స్చేంజీ మదుపరులను ట్రేడింగ్లో అప్రమత్తం చేసింది.
నువ్వు ఎవరంటావు?
ఇంతకు దేశంలోని ఆర్థిక దిగ్గజాలన్నింటినీ కూడా ఇంతలా భయపెట్టింది ఎవరబ్బా అనుకుంటున్నారా?
ఎవరన్నా వచ్చేట్టున్నారు ఇంట్లోకి.
ఇంకెవరు, మన భారత తన ఘనత వహించిన ఘనత జగన్ సర్కార్దే.
లక్కీ ఏం చేస్తున్నావు నువ్వు?
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అప్పుల వేటను చూసి యావత్ దేశం ఆశ్చర్యపోతుంది.
పైన ఉన్నాయా?
ఇదేం అప్పుల పాపారావు ప్రభుత్వం రా బాబు అని తల బాదుకుంటుంది. పాలన ఇలా కూడా చేస్తారా అని నోరెళ్ల పెడుతుంది. ఆర్థిక క్రమశిక్షణలో ఒకప్పుడు దేశానికి ఆదర్శంగా నిలిచిన రాష్ట్రం నేడు అప్పుల కుప్పగా మారటాన్ని చూసి విస్తుపోతుంది.
నిన్న ఈ పడిపోయింది, నీకు అక్కడే వదిలేసాను.
సో మీరు చూసుకోవచ్చు, పది లక్షల పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్లు.
తీపందే నీ పట్టుకుందో పని.
అమ్మో, ఏకంగా పద్నాలుగు అంకెల సంఖ్యన ఇన్ని డబ్బులు ఏమిటని అనుకుంటున్నారా? ఇంత భారీ మొత్తం ఎవరి వద్ద ఉంటుందని ఆలోచిస్తున్నారా? ఆంధ్రప్రదేశ్పై అంటే మనందరిపై ఇంత అప్పు చెల్లింపుల భారం అయితే పడింది. జగన్ సర్కార్ విచ్చలవిడి అప్పుల వల్ల బిల్లులు చెల్లించకుండా పెండింగ్ పెడుతూ రావటం వల్ల రాష్ట్రంపై మొత్తం భారం అయితే ఈ స్థాయికి చేరుకుంది. ఎక్కడ దొరికితే అక్కడ ఏది కావాలంటే దాన్ని తాకట్టు పెడుతూ రాష్ట్ర భవిష్యత్తును అగమ్యగోచరం చేస్తూ జగన్ సర్కార్ రుణభారాన్ని మోసింది.
శనివారం చేస్తారంటే
సో ఈ విధంగా చూసుకుంటే రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందని చెప్పేసి ప్రతిపక్షాలు అయితే అంటూ ఉన్నాయన్నమాట. సో మరి ఈ విధంగా ఏపీ అయితే అప్పు అయితే భారీగా అయితే పెరిగిపోతుంది. అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు అనమాట. సో మరి ఇది మరి మీరు ఏమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.
లక్కీ ఎక్కడికి వెళ్తా అక్కడ.